హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో వంకాయ చిక్కుడుకాయ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీ అందరితో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో అనేది ఫస్ట్ ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నార్మల్గా వన్ వన్ వెజిటేబుల్ వండేదానికంటే కూడా ఈ విధంగా రెండు కలిపి మిక్స్డ్ కర్రీ చేస్తే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ మంచిగా వేడైన తర్వాతకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో పప్పులన్నిటిని మంచిగా వేయించుకున్న తర్వాతకి 1 మీడియం సైజ్ ఆనియన్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే 5-6 గల పచ్చిమిర్చి చీలికలు వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎలాగో ఫ్రై అవుతూ ఉంటాయి కాబట్టి వీటితోనే ఇప్పుడు నేను ఇందులోకైతే ఉల్లి ఆకునైతే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం మెంతి కూరను వేసుకుంటున్నాను. పోపులో ఉల్లి ఆకును కానీ మెంతి కూరను వేసామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఏ కర్రీ వండినా కానీ పోపుకి వేసుకోవచ్చండి. ఫ్లేవర్ కోసం అయితే యాడ్ చేశాను. ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. సో వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ ఉల్లిపాయలు అనేవి అయితే మంచిగా మగ్గి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయేంతసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై అయిన తర్వాతకైతే నేను ముందుగా ఇందులోకి అయితే చిక్కుడుకాయనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఈ చిక్కుడుకాయ క్వాంటిటీ వచ్చి కూడా హాఫ్ కేజీ వరకు అయితే చిక్కుడుకాయ ఉంటుందండి. ప్లస్ గింజలు ఎక్కువ ఉన్న చిక్కుడుకాయనైతే నేను తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ కేజీ వరకు అయితే వంకాయలు అనేవి నిలువుగా కాకుండా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి యాడ్ చేసామంటే చిక్కుడుకాయతో పాటు మనకి ఇక్కడ వంకాయ అనేది కూడా చక్కగా ఫ్రై అయిపోతుందండి. మిక్స్డ్ కర్రీ చేస్తేనైతే ఇట్లా చిన్నగా వెజిటేబుల్స్ కట్ చేసి వేసుకోవాలి. సో మనం వేసిన చిక్కుడుకాయకి వంకాయకి ఆయిల్ పట్టేలాగా గరిటెతోని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సో మనకి తొందరనే ఫ్రై అయిపోతాయి, ఎందుకంటే ఇక్కడ నేను చిన్న చిన్న కట్ చేసి యాడ్ చేశాను కాబట్టి. సో ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతకి దీనిపై నుంచి మూతను పెట్టేసుకొని సిమ్లోనే చేయాలి ప్రాసెస్ అంతా. మనం ఇక్కడ ఫ్రై చేస్తున్నాము కాబట్టి సిమ్లోనే 10 నిమిషాల పాటైనా కానీ మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, నేను ఇక్కడ మధ్యలో చెక్ చేయడానికే మూత తీసి మరి మళ్ళొకసారి కలబెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి నేను స్టెయిన్లెస్ స్టీల్ వాడుతున్నాను కాబట్టి నాకు ఎక్కువ అడుగు మాడడానికి ఛాన్స్ ఉండదండి. మీరు నార్మల్ గిన్నెలో వండుతున్నట్టయితే చెక్ చేసుకుంటూ వండుకోండి. సో అందుకే నేను మీకు చూపించడం కోసమే మధ్యలో మూత తీసి మరి కలబెట్టి చూపించాను. 10 నిమిషాల తర్వాతకైతే చిక్కుడుకాయ వంకాయ మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ కూడా మంచిగా కూరగాయ ముక్కలకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేశాను.
మీరు తినే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది అయితే అడ్జస్ట్ చేసుకోండి. సో చూడండి, ఒకసారి మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకొని మళ్ళొకసారి దీనిపైనుంచి అయితే మూత పెట్టుకొని ఇంకొక 5-6 నిమిషాల పాటు అయినా కానీ ఉడికించారంటే మనకి చిక్కుడుకాయ అనేది కంప్లీట్గా ఉడికిపోతుందండి. జస్ట్ 5-6 నిమిషాలు అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఉడికిందా లేదా అని చెక్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడనైతే నాకు చక్కగా ఉడికిపోయింది. సో చూడండి, మనం ఎంత ముందుగా పచ్చిమిర్చి వేసినా కానీ అంతగా కారం లేవని అయితే నేను ఇందులోకి కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు తీసుకున్న పచ్చిమిర్చి కనుక బాగా కారం ఉండేది ఉంటే ఎండు కారం కొంచెం తక్కువ వేయండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసి అయితే ఒకసారి మంచిగా మిక్స్ చేశానండి. ఫ్రై రెసిపీలో కొంచెం కారం వేస్తేనే బాగుంటుందని చెప్పేసి అయితే యాడ్ చేశాను. లాస్ట్లో ఏముంది అందరికీ తెలిసిందే కదా, యాజ్ యూజువల్గా కొంచెం అంతా కొత్తిమీర ఆకునైతే యాడ్ చేసుకుంటున్నానండి. కొత్తిమీర వేసిన తర్వాతకి మరీ ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు అయినా కానీ ఫ్రై చేశారంటే మన వేడి వేడి చిక్కుడుకాయ వంకాయ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళైతే ఈ ఫ్రైకి అయితే ఫిదా అవుతారు. ఇష్టం లేదన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినగలుగుతారనే చెప్పాలి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment. ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. So thank you for watching friends. ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేయండి. బాయ్.